Hi, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. కోనసీమలో మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి katrenikona విలేకర్ రాజు గారి బిర్యానీ దగ్గరికి అయితే ఈరోజు నేను రావడం జరిగింది. ఇదైతే జస్ట్ టేక్ అవే పాయింట్ మాత్రమే, ఎలాంటి హోటలు కాదు. బట్ ఈ టేక్ అవే పాయింట్లో అదిరిపోయే బిర్యానీస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. అది కూడా రాజుల స్టైల్లో మంచి ఆ రైస్ని వేయించి మరి చిన్న చిన్న ఉల్లిపాయలు వేసి మరి కూడా తయారు చేస్తారనమాట. కేవలం చికెన్ బిర్యానీస్ మాత్రమే కాదు, ఇక్కడ doopudu pothu biryani కూడా చాలా అంటే చాలా స్పెషల్. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం కూడా వెళ్ళి ఆ విలేకర్ రాజు గారి దగ్గర దొరికేటటువంటి ఆ doopudu pothu biryani అలాగే చికెన్ బిర్యానీ లాగించొద్దాం రండి. రాజుగారు నమస్కారం అండి.
నమస్కారం. నమస్తే.
యాక్చువల్లీ రాజుగారు కూడా జర్నలిస్టే, అంటే ప్రింట్ మీడియాలో ఉన్నారు. నేనైతే గతంలో ఎలక్ట్రానిక్ మీడియాలో ఉండేవాడిని. సో అందుకే మా ఇద్దరికి పరిచయం లేదు, కానీ ఆయన కూడా జర్నలిస్టే ప్రింట్ మీడియాలో. సో ఇన్నాళ్ళకి ఈ రకంగా ఆ జర్నలిస్టు ఈ జర్నలిస్టు కలవడానికి ఇన్నాళ్ళు పట్టిందనమాట ఈ బిర్యానీల వల్ల.
Thank you.
సరే, ఏదో రకంగా మొత్తం మీద కలిసాం. రాజుగారు మొత్తం ట్రెండింగ్లో మాత్రం ఇక్కడే కాదు, ఓన్లీ కోనసీమ కాదు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అలాగే ఏపీలోని విలేకర్ రాజు గారి బిర్యానీ అంటే ఒక పేరు, ఒక బ్రాండ్ వచ్చేసింది. ఏంటి అసలు ఈ మీ బిర్యానీ స్పెషాలిటీస్ ఏంటి? మిగిలిన మన కోనసీమలో బిర్యానీకి ఈ విలేకర్ రాజు గారి బిర్యానీకి డిఫరెంట్ ఏంటి అసలు?
అంటే మేము ఫస్ట్ నుంచి కట్టెల పొయ్యి మీద చేస్తామండి.
ఓకే,
కట్టెల పొయ్యి మీద మాది ఫేమస్ అండి. ఇంకెంత బిర్యానీ అయినా చిన్నదైనా ఒక కేజీ కాడి నుంచి 50, 75 కేజీలు ఒకసారి బిర్యానీ కూడా వేస్తామండి.
వావ్,
కేజీ నుంచి 75 కేజీల దాకా కూడా పొయ్యి మీదే చేస్తామండి, కట్టెల మీద అండి.
అంతా పొయ్యి మీదే,
ఇంకా అసలు గ్యాస్ మీద కానీ దేని మీద వాడం, అన్నీ న్యాచురల్గా చేస్తామండి, న్యాచురల్ స్టైల్లో.
చాలా న్యాచురల్ స్టైల్లో.
దానికోసం ఏంటంటే ఆ యొక్క ఫేమస్ మాదండి. ఆ కట్టెల పొయ్యి మీద చేయడం అంటే ఇప్పుడు ఎవరు కట్టెల పొయ్యి మీద ఎవరు చేయట్లేదు.
అవునండి అవును. ఏంటి అసలు ఎట్లా ప్రిపరేషన్ అంటే మామూలుగా బిర్యానీస్ వేసే స్టైల్ వేరు ఉంటుంది, బట్ రాజుల స్టైల్లో కొంచెం డిఫరెంట్ ఉంటుంది. అంటే ముందు ఆ బియ్యం అది వేపడం ఏంటంటే మొత్తం ఆ ప్రాసెస్ ఒకసారి చెప్పండి.
అంటే బియ్యం వేపడం వల్ల అండి. నెయ్యి ఆయిల్ వేసండి.
నెయ్యి ఆయిల్ వేసి
నెయ్యిలో ఆయిల్ వేసి రెండు వేపు మూలంగా అవి ఎంత వేపితే అంత టేస్ట్ అండి. అది బాగా వేపాలండి, బియ్యం వేపాలండి, కమ్మదనం యాడ్ అవుద్ది.
ముందు బాగా బియ్యం వేపుతారు, ఒక కమ్మదనం యాడ్ అవుతుంది ఫస్ట్. ఓకే
అది అలాగా అది ఏగుతుంటే దాని స్మెల్ మారుతుంది అన్నమాట. రైస్ స్మెల్ మారి కమ్మదనం వాసన వస్తున్నప్పుడు అప్పుడు మిగతా మసాలాలన్నీ వేసి అప్పుడు వాటర్ తెచ్చి చేస్తామండి.
ఓకే అండి. ఓకే.
అదండి వేపడం వల్ల అండి బాగా ఎంత వేపితే అంత టేస్ట్ అండి.
చిన్న ఉల్లిపాయలు ఏదో వస్తారు, ఆ స్టైల్ ఏంటంటే
చిన్న ఉల్లిపాయలండి, దానికి ఫేమస్ అదండి రాజుల బిర్యానీకి ఉల్లిపాయలండి. చాలామంది కొంతమంది ఏంటంటే ఉల్లిపాయలు కావాలని మాకు అడుగుతారండి. మాకు చికెన్ ముక్కలు వేయకపోయినా పర్లేదు కానీ ఉల్లిపాయలు వేయండి అంటారండి.
ఆ ఉల్లిపాయ ప్రకారం వేసేస్తారు.
ఉల్లిపాయ బలంగా వేస్తారండి, ఉల్లిపాయ బలంగా వేస్తామండి. అది ఫేమస్ అండి ఉల్లిపాయ అండి.
ఏమేమి బిర్యానీలు ఉంటాయి మీ దగ్గర?
మా దగ్గర చికెన్ బిర్యానీ అండి, దూపుడు కూర biryani, mutton biryani, mixed biryani, prawns biryani, chicken layer biryani అండి.
Chicken layer biryani అంటే రోజు రెగ్యులర్గా ఏముంటుంది?
biryani
ఈ మళ్ళీ స్పెషల్గా దొరుకుతుంటాయంట కదా
రెగ్యులర్గా చికెన్ బిర్యానీ అండి, ప్రాన్స్ బిర్యానీ, మిక్స్డ్ బిర్యానీ ఉంటుందండి.
రెగ్యులర్గా చికెను ప్రాను మిక్స్డ్.
ప్రాన్ ఉంటుంది, మిక్స్డ్ ఉంటుందండి.
ఓకే.
అదే సండే వెనస్డే వచ్చినప్పటికి దూపుడు కూర బిర్యానీ, చికెన్ బిర్యానీ ఉంటుందండి.
బుధవారం ఆదివారం అయితే మాత్రం doopudu pothu biryani, చికెన్ బిర్యానీ.
biryani, chicken biryani రెండు ఉంటాయండి. ఆ 2 రోజులు అది చేస్తామండి.
లేయర్ రెగ్యులర్గా ఉంటుందండి.
రేలు రెగ్యులర్గా ఉంటుందండి. ఓ రోజు బాయిలర్ వేస్తే ఓ రోజు లేయర్ బిర్యానీ వేస్తూ ఉంటాం.
బట్ doopudu pothu biryani మాత్రం కొంచెం 2 రోజులు వేస్తారు, కాస్ట్ కూడా.
దూపుడు కూర మాత్రం వారానికి 2 రోజులు వేస్తామండి. అది ఫేమస్ అది. ఆ రోజున అందరం ఇంకా ఆ రోజు ఫోన్ చేసి, మాకు గ్రూప్ ఉందండి, ఆ గ్రూప్లో పెడతాం. వాళ్ళు అప్పుడు ఫోన్ చేసి ఆర్డర్ చేస్తారన్నమాట. మేము పలానా టైం చెప్తాం, ఆ టైంకి వచ్చి పట్టుకెళ్తారండి.
ఓన్లీ టేక్ అవే మాత్రమే.
టేక్ అవే అండి, టేక్ అవే అండి, ఓన్లీ టేక్ అవే అండి.
ఆల్రెడీ జనం వచ్చి వెయిట్ చేస్తున్నారు బయట అంతా కూడా, క్యూలో కుర్చీలు వేసారు, కుర్చీలో క్యూలో కూర్చున్నారు, బిర్యానీ రెడీ అవుతుంది.
అది ఎంత వర్షం వచ్చినా ఏమొచ్చినా మా బిర్యానీ కోసం చాలామంది అలా వెయిట్ చేస్తూ ఉంటారండి.
వెయిట్ చేస్తారు.
కావాలంటే మీరు ఫస్ట్ టైం అయిపోతే రెండో దాంట్లో కూడా వేసిన తర్వాత ఇవ్వండి అని చెప్పని వెయిట్ చేస్తామంటారండి. ఒకవేళ ఆర్డర్లు బుక్ అయిపోతే క్లోజ్ చేస్తామండి. ఎక్కువ టైం ఉండదండి, 2 అవర్స్ అండి. అంటే మేము వేసిన తర్వాత ప్యాకింగే లేట్ అండి, అంతే.
ప్యాకింగే లేటు, ఉదయం ఉండదు, ఓన్లీ సాయంత్రం మాత్రం.
ఉదయం ఉండదండి, ఓన్లీ సాయంత్రం మాత్రమే. సండే ఉంటుందండి ఉదయం అండి, ఉదయం ఉంటుందండి, 2 పూటలు ఉంటుందండి.
సండే మాత్రం ఉదయం ఉంటుంది, 2 పూటలా ఉంటుంది.
ఒక సండే ఒకటి అండి, అంతేనండి, అంతే.
రెగ్యులర్ డేస్లో ఓన్లీ ఈవినింగ్ మాత్రమే. ఉదయం అంతా విలేకరి జాబా?
మిగతా రోజు లేదండి, క్యాటరింగ్స్ ఉన్నాయండి, క్యాటరింగ్స్ అండి ఎక్కువ అండి, మెయిన్ క్యాటరింగ్స్ అండి.
క్యాటరింగ్స్, మెయిన్ క్యాటరింగ్స్ ఏంటంటే పేరు ఏంటంటే అసలు విలేకరి రాజు గారు వచ్చింది కానీ
Shri Satyasurya biryani and caterings, biryani and caterings అండి.
Shri Satyasurya caterings, biryani and caterings.
అంటే నేను ఈ మీడియాలో, ప్రింట్ మీడియాలో ఉండటంతో విలేకరు రాజు గారు అని ఒక అలవాటు అయిపోయి ఫస్ట్ నుంచి ఇంకా అదే అంటారన్నమాట అండి. నన్ను పేరే అదే అంటారండి.
విలేకరి రాజు గారు, విలేకరి రాజు గారు
ఇంకా మామూలుగా ఎక్కడ అడిగినా పేరు విలేకరు రాజు బిర్యానీ అంటే చెప్తారండి. అని అలా రాజుగారి బిర్యానీ అంటే ఎవరికి తెలియదండి.
తెలీదు.
విలేకరు రాజు గారి బిర్యానీ అంటే తెలుస్తుంది అందరికీ.
క్యాటరింగ్స్ అంటే ఏమేం చేస్తారండి? అంటే ఏ టైప్ క్యాటరింగ్స్ అని?
మొత్తం అన్ని రకాల నాన్ వెజ్లో అన్ని రకాలు, వెజిటేరియన్ అన్ని రకాలు చేస్తామండి. వెజ్ అండి.
వెజిటేరియన్ రకాలు. ఎంత దూరం వరకు మీరు చేస్తారు?
దగ్గర దగ్గరగా 60 కిలోమీటర్స్ అండి.
60 కిలోమీటర్స్.
రావులపాలెం దాకా మాది క్యాటరింగ్ ఇస్తామండి ఇక్కడ నుంచే.
మీ అన్నయ్య గారు, మీ బ్రదరా ఇంకొక ఆయన మంగళగిరిలో ఎవరికో కూడా క్యాటరింగ్ దూపుడు పోతు స్పెషల్ అంట కదా మీరు.
బ్రదర్ అండి. మంగళగిరిలో కూడా చేసామండి దూపుడు గోతు బిర్యానీ. మంగళగిరిలో 6000 మందికి కంపల్సరీ ఇక్కడ నుంచి మమ్మల్ని మా ఫ్లేవర్ నచ్చి అక్కడికి వెళ్ళి తీయించుకుని చేయించుకున్నారండి.
చేంజ్ ఓన్లీ ఒక్క ఐటెం కోసం doopudu pothu biryani అంత స్పెషల్ మీరు.
ఓన్లీ ఒకటే అండి, ఒక ఐటమ్ అండి దూపుడు బర్బీతి అండి. మొన్న అలాగే అమలాపురంలో మాజీ ఎమ్మెల్యే గారు పుట్టినరోజు కూడా 8,000 మందికి ఆయన అన్ని రకాల వేరుశనగ చేయించుకుని మా స్పెషల్ దూపుడుగూర బిర్యానీ అని మా చేత దూపుడుగూర బిర్యానీ చేయించుకున్నారండి ఆయన.
వావ్. కానీ doopudu pothu biryani రేటు చూస్తే 500 ఉంది, కానీ జనం మాత్రం దానికోసం అంతమంది వెయిట్ చేస్తున్నారు.
జనం వెయిట్ చేస్తున్నారు. మరి టేస్ట్ అలా ఉంటుందండి, కానీ న్యాచురల్గా చేస్తామండి. మా ఏంటంటే మా ఫుడ్ తిన్నవాడికి ఎవరికి కూడా ఏమీ ఉండదు.
ఎలాంటి ఇబ్బంది ఉండదు.
డైలీ కస్టమర్స్ 10 మంది ఉన్నారండి. ప్రతిరోజు కస్టమర్స్ ఒక 10 మెంబర్స్ కంటిన్యూ అండి. ఇంకా వాళ్ళు ఆ రోజు వేయకపోతే ఎందుకు వేయలేదండి, ఎందుకు వేయలేదండి, ఏమి డైలీ పట్టుకెళ్ళి వాళ్ళు వేయకపోతే అండి అని అడుగుతారండి.
ఎక్కడండి అడ్రస్ ఎక్కడ వస్తుంది ఇది? మామూలుగా katrenikona.
ఇది అంటే katrenikona వెక్టర్ బజార్కి ఆపోజిట్లో వ్యాసమూర్తి గారి కళ్యాణ మండపం అండి, ఆపోజిట్ అండి.
ఓకే.
వ్యాసమూర్తి గారు
విక్టరీ బజార్ ఉంటుంది. విక్టరీ బజార్ ఎక్కడికి వచ్చి ఊర్లోకి వచ్చి అడిగితే katrenikona ఊర్లోకి వచ్చి విలేకరి రాజు గారి బిర్యానీ అంటే ఎవరైనా చెప్తారు.
విలేకరు గారి బిర్యానీ అంటే చెప్తారండి.
మా కోనసీమలో మా పల్లెటూరులో తీసుకెళ్ళి మరీ చూపిస్తారనమాట. అంత అలా సహకారం ఉంటుంది జనాన్ని కూడా.
చూస్తున్నారు కదా మీరే ఎంతమంది మా బిర్యానీ కోసం వెయిట్ చేస్తున్నారు.
అసలు ఇప్పుడు బయట చాలామంది వెయిట్ చేస్తున్నారు. అసలు ఆ విజువల్స్ చూడొచ్చు, ఆ విజువల్స్లో మొత్తం కుర్చీలో కూర్చొని అందరూ వెయిట్ చేస్తూనే ఉన్నారనమాట. అంత ఫేమస్ విలేకరి రాజు గారి బిర్యానీ, మోస్ట్ ట్రెండింగ్ మాట ఇప్పుడు. ఎప్పుడు katrenikona విలేకరి రాజు గారి టేక్అవే పాయింట్లో అదిరిపోయే బిర్యానీలు. ఇక్కడ నేను కూర్చున్నాను కదా అని ఇక్కడ ఏదో కూర్చుని తినడానికి సౌలభ్యం అయితే ఉండదు. బట్ మన కోసం స్పెషల్గా ఒక టేబుల్ వేసి ఒక చైర్ వేసి పెట్టారు. బట్ ఇక్కడ అన్నీ కూడా పార్సిల్సే తీసుకెళ్తుంటారు. చాలా క్రేజీ. ఒక చిరంజీవి సినిమా కొత్త సినిమా రిలీజ్ అయితే టికెట్లకి ఏ రేంజ్లో పోటీ పడుతుంటారో ఈ బిర్యానీ కోసం సాయంకాలం అయ్యేపాటికి ఆ రేంజ్లో క్యూ కట్టేస్తారనమాట. చాలా క్రేజ్. ఈవినింగ్ నుంచి అంటే మధ్యాహ్నం నుంచే వీళ్ళకి ఫోన్లు చేసి వీళ్ళు ఆర్డర్ అనేది ప్రిపేర్ చేసుకుంటారు. వాళ్ళకి టోకెన్ నెంబర్గా ఏముంటుంది అంటే మన ఫోన్ నెంబర్ చివరి 4 నెంబర్స్ని కూడా వాళ్ళ టోకెన్ నెంబర్గా ఫిక్స్ చేస్తారు. ఆ టోకెన్ నెంబర్ ఆధారంగా వీళ్ళు వంట పూర్తయిన తర్వాత పార్సిల్స్ అన్నీ కూడా రెడీ చేస్తుంటారు అనమాట. వంట కూడా చాలా క్రేజీగా ఉంటుంది. ఎంత క్రేజీ అంటే మంచి కట్టెల పొయ్యి మీద చాలా ఎక్కువ కేజీలని వండుతుంటారు. పెద్ద పెద్ద గిన్నెల్లో ఈ బిర్యానీ అయితే తయారు చేస్తుంటారు. నాకులో ఉన్నవి 2 రకాల బిర్యానీలు. ఇది చికెన్ దమ్ బిర్యానీ బాయిలరు, అలాగే ఇది మటన్ బిర్యానీ కంటే కూడా ఇది doopudu pothu biryani అనమాట. చక్కగా మంచి మంచి పీసులు వేసి అబ్బా అబ్బా ఎంత మెత్తగా ఉడికిందో చూసారా మటను. చూస్తుంటే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి అసలు, మామూలుగా కాదు. ఇందులో కూడా ఇట్లాంటి చిన్న చిన్న ఉల్లిపాయల్ని డైరెక్ట్ ఉల్లిపాయల ప్రకారం వేస్తుంటారు. రైస్ కూడా మంచి బాగా నెయ్యిలో వేపారేమో ముందే, ఆ కమ్మటి సువాసన మాత్రం ఓ రేంజ్లో వస్తుందన్నమాట. వీళ్ళ దగ్గర రెగ్యులర్గా అయితే Layer biryani, layer chicken biryani ఉంటుంది, అలాగే ప్రాన్స్ బిర్యానీ ఉంటుంది, మిక్స్డ్ బిర్యానీ ఉంటుంది, మటన్ బిర్యానీ ఉంటుంది. ఈ రోజు స్పెషల్స్ మాత్రం ఈ రెండు అనమాట. అందుకే ఈ రెండు అయితే నేను పెట్టించుకున్నాను. ముందైతే అందరి కస్టమర్లకి ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వాళ్ళందరికీ బిర్యానీ సర్వ్ చేశారు. ఆ తర్వాత మనకి చక్కగా ఒక టేబుల్ వేసి అరిటాకులో ఈ వేడివేడి బిర్యానీలు అయితే సర్వ్ చేశారు. ఇదంతా చెప్పేలోపు చల్లారిపోయి కూడా ఉంటుంది. బట్ ఆ ఫీల్, ఆ సువాసన, అరోమా మాత్రం చెత్త కూడా వస్తుందంటే నమ్మండి. తినక ముందే నోరు ఊరించి అసలు చూస్తుంటే నేను లుక్ చెత్త కొట్టేసింది. దీనికి చక్కగా మనకి ఒక గుడ్డు ఇస్తున్నారు, చక్కటి గుడ్డు, పెద్ద పెద్ద ఉల్లిపాయల్ని, మళ్ళీ చిన్న ఉల్లిపాయలు వేయడం కాదు, పెద్ద ఉల్లిపాయ ముక్కలు, నిమ్మకాయ ముక్కలు. ఇక్కడ ఇంకో స్పెషల్ ఏంటంటే ఇదనమాట. మనకి జనరల్గా బిర్యానీ అనగానే ఏ సేరువానో లేకపోతే ఏదో ఫ్రైలో ఉండేటటువంటి ఆ గ్రేవీనో మనకి కలుపుకోవడానికి ఇస్తుంటారు. ఇది చికెన్ మజ్జిగ పులుసు అని చెప్పి చక్కగా చికెను, మజ్జిగ, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసి చక్కగా చికెన్ మజ్జిగ పులుసు అయితే పెడతారండి. ఆ చికెన్ మజ్జిగ పులుసు వేసుకుని ఈ బిర్యానీలు తింటంటే ఓ రేంజ్లో ఉంటుందట. ఇక్కడికి వచ్చిన కస్టమర్స్ అందరూ కూడా చెప్తున్నారు. వీళ్ళ ఉల్లి చట్నీ చూస్తే మాత్రం ఆ క్వాలిటీ, అబ్బాబ్బాబ్బా, టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆహా చిక్కటి అదిరిపోయింది మొత్తం అంతా కూడా. ముందైతే ఈ doopudu pothu biryani కాసేపు పక్కన పెట్టి ముందు చికెన్ బిర్యానీని పట్టు పట్టేద్దాం. ఎండుమిరపకాయలు, ఈ ఉల్లిపాయ, అసలు ఉల్లిపాయని అలా ఉల్లిపాయ పాలంగా పెట్టుకుంటే ఇంకా అదిరిపోద్ది. చికెన్ కూడా చాలా సాఫ్ట్ ఉంది అసలు ఎంత సాఫ్ట్ అంటే అంత సాఫ్ట్ ఉందన్నమాట. ఆరాటం ఆగట్లేదు, అన్నీ కలిపి పెట్టేద్దాం అనుకుంటున్నాను అనమాట. లొట్టలు వేసుకుంటే తినాలండి. ఎస్పెషల్లీ ఆ చిన్నుల్లిపాయ నుంచి వచ్చే టేస్ట్ ఉందండి, ఆ బిర్యానీ కమ్మదనానికి యాడ్ అయ్యి బాబా బాబా. రైస్ కూడా అలా ముట్టుకుంటే స్మూత్గా భలే ఉంది అసలు. ఆ స్మూత్ రైసు అందులో నేతిలో వేపుతారు కదా, వేపినప్పుడు కమ్మటి ఫ్లేవరు ఆ రైస్కి యాడ్ అవుతుంది. ఆ తర్వాత ఇలా స్పెషల్ మసాలాలు అవన్నీ కూడా ఇంక్లూడ్ చేసిన తర్వాత ఆ చికెన్ కూడా, చికెన్ని ముందే కుక్ చేస్తున్నారు. దాన్ని ముందు బాగా బాయిల్ చేసి ఒక కర్రీ టైప్లో స్పెషల్గా వండుతున్నారు. ఆ తర్వాత రైస్ వేగిన తర్వాత పట్టుకొచ్చి ఆ చికెన్ కర్రీ స్టైల్లో ఉన్న చికెన్ అంతా కూడా వేసి, ఆ తర్వాత వాటర్ వేసి బాగా కట్టెల పొయ్యి మీద బాగా ఉడకనిచ్చి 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 తర్వాత మళ్ళీ కింద నిప్పులన్నీ తీసేసి పైన ఒక ప్లేట్ పెట్టి ఆ ప్లేట్ మీద మళ్ళీ నిప్పులు పోసి బాగా మగ్గించి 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 అప్పుడు ప్లేట్ మూత తీస్తారు. ఆ సువాసనకి అయితే మాత్రం బాబా ఫీల్ నెక్స్ట్ లెవెల్ అంతే. అసలు కోనసీమలో ఆ చల్లటి గాలుల మధ్య ఆ సువాసన పీలుస్తుంటే దానికోసమైనా రావాలి, తిన్న మాట పక్కన పెడితే భలే ఉంటుంది.
ఆ ఉల్లిపాయన అయితే కొరకక్కలో చిన్న ఉల్లిపాయ నోట్లో పెట్టుకుంటే ఆ బిర్యానీతో పాటు స్మూత్గా కరిగిపోతుంది. అసలు పీస్ కూడా దొల్లగొడేస్తుంది, మామూలుగా దొల్లగొట్టట్లేదు, ఎలా అంటే అలా దొల్లగొడేస్తుంది. ఇలాంటి వరల్డ్ ట్రెడిషనల్ పలావ్స్ ఎంత తిన్నా కడుపు నిండిపోయినా కానీ ఇంకా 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 తినాలనిపిస్తుంది. అలాంటి మంచి టేస్ట్ ఉంది. అంటే నేను ఏదో అతిశయోక్తి కోసం అయితే చెప్పట్లేదు, ఖచ్చితంగా ఎవరు టేస్ట్ చేసినా వాళ్ళ టేస్ట్ బడ్స్కి ఖచ్చితంగా టచ్ చేస్తుంది. అస్సలు ఘాట్ అయితే ఏమీ లేదు, బట్ కొంచెం నిమ్మకాయతో పిండితే ఎలా ఉంటుందా అనే క్యూరియాసిటీతో మాత్రమే నిమ్మకాయ పిండుతున్నాను. చాలామంది ఘాటుగా ఉంటే మాత్రమే ఈ నిమ్మకాయని ప్రిఫర్ చేస్తారు, బట్ మనం అలా కాకుండా అసలు నిమ్మకాయతో టేస్ట్ ఎట్లా ఉంటుందో చూద్దామని. నిమ్మకాయ వేస్తే లైట్ ఆ కమ్మదనానికి ఆ పుల్లదనం యాడ్ అయింది. అసలు నేను దీని జోలికే పోలేదు ఈ చికెన్ మజ్జిగ పులుసు, ఎందుకంటే అవసరం రాలేదు ఎందుకో కమ్మగా చితక్కొట్టేయడం వల్ల. పెట్టిన ప్రతి రూపాయి వసూలు, అలా ఇందులో ఎలాంటి డౌటు లేదనమాట. మామూలుగా బిర్యానీ, ఉట్టి బిర్యానీ అలా తింటుంటేనే ఆ కమ్మదనంతో ఈ చికెన్ మజ్జిగ పులుసు ఉందండి. ఇలాంటిదైతే ఎప్పుడు ఎక్కడ తినలా సీరియస్లీ. చికెన్ బిర్యానీ అయితే మాత్రం బాయిలర్ బిర్యానీ అదిరిపోయింది. నెక్స్ట్ ఈ విలేకర రాజు గారి ఈ క్యాటరింగ్స్లో వెరీ వెరీ స్పెషల్ అయినటువంటిది ఈ మటన్, I mean doopudu pothu biryani. పీసులు చూసారా చక్కగా, ఇవి మటను పీసులు కూడా అంటే మరీ పెద్ద పెద్ద ముక్కలు. కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే doopudu pothu biryani అంటే ఇంతంత ముక్కలు ఉంటాయి, అవి సరిగ్గా ఉడకొచ్చు ఉడకపోవచ్చు. బట్ ఇక్కడ చూస్తే మీకు మీడియం సైజు ఉంటాయి ముక్కలు, అన్నీ కూడా గట్టి కరిగిపోయే స్టైల్లో ఉన్నాయి, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఒక్కొక్కటి ఒక్కో రేంజ్, ఒక్కొక్కటి ఒక్కో అద్భుతం, ఒక్కొక్కటి ఒక్కో ఆనిముత్యం అన్నట్టు ఉన్నాయి. నాకు చికెన్ కంటే కూడా, చికెన్ పీస్ కన్నా కూడా ఈ మటన్ పీసు చాలా స్మూత్గా టేస్టీగా. చికెన్ బిర్యానీయే ఓ రేంజ్లో ఉంది, ఈ మటన్ doopudu pothu biryani అయితే మాత్రం దాని అమ్మ రేంజ్లో ఉంది, అదిరిపోయింది.
ప్రైసెస్ విషయానికి వచ్చేసరికి 150 రూపాయల నుంచి ఇక్కడ బిర్యానీ దొరుకుతుంది. అంటే చికెన్ బిర్యానీ వచ్చి 150, అలాగే 200 ఉంటుంది. ఇక్కడ ప్రాన్స్ బిర్యానీ ఉంటుంది, మిక్స్డ్ బిర్యానీ ఉంటుంది. ప్రైసెస్ వచ్చి కొంచెం మనకి Doopudu Pothu Biryani ఎక్కువ అనే ఫీలింగ్ ఖచ్చితంగా ఉంటుంది. ఒక బిర్యానీ కాస్ట్ 500 రూపీస్, కరెక్ట్గానే విన్నారు, 500 రూపాయలు Doopudu Pothu Biryani. అంటే సిటీస్లో అది కొంచెం మనకి ఎక్కువ అని అనిపించకపోవచ్చు, కానీ పల్లెటూర్లలో 500 రూపాయల ఒక బిర్యానీ అనిపిస్తుంది. బట్ ముగ్గురికి సరిపోద్ది. ముగ్గురికి మటన్లో దూపుడుపోతు బిర్యానీని మంచి ఈ మాత్రం ప్యాక్ ఉంటుంది. ఆ ప్యాకు ముగ్గురు హ్యాపీగా తినొచ్చు. ఏమాత్రం ఘాట్ అయితే లేదు, కారం అస్సలు లేదు. అంటే ఎండుమిరపకాయలు వేసారు కదా, చాలా కారంగా ఉంటుందని చాలామంది అనుకోవచ్చు. కారం ఏమి ఉండదు, చాలా కమ్మగా ఉంటుంది బిర్యానీ. ఓవరాల్గా కోనసీమలో మాత్రమే కాకుండా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోనే the best chicken biryani వరకు Doopudu Pothu Biryani అయితే మాత్రం నేను ఎక్కడా తినలా. ఈవెన్ భీమవరంలో కూడా ఇంత టేస్ట్ అయితే నేను చూడలే. ఎస్పెషల్లీ వీళ్ళకి ఎడిషనల్ బెనిఫిట్ అంటే అడిషనల్గా బాగా పేరు తీసుకొచ్చే థింగ్ ఏంటంటే ఈ చికెన్ మజ్జిగ పులుసు. ఈ చికెన్ మజ్జిగ పులుసు ఆ టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అంతే. చాలా బాగా నచ్చిందండి. మొత్తం ఉన్నదంతా ఓడిచేస్తున్నాను, ఏమాత్రం మొహమాటం లేకుండా, సిగ్గు లేకుండా. చాలా హెవీ అయింది, బట్ ఇక్కడ కూడా చాలా హెవీ అయింది. చాలా బాగా నచ్చింది. ఒక మంచి బెస్ట్ సిగ్నేచర్ బిర్యానీని అయితే మాత్రం టేస్ట్ చేసిన ఫీల్ ఉంది. సూపర్. ఇది అంబేద్కర్ కోనసీమ జిల్లా katrenikona లో ఉన్నటువంటి విలేకరి రాజు గారి బిర్యానీల కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Aadhan Food and Travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.